హాయ్ ఫ్రెండ్స్, నేను మీ agarwood అనిల్. సో మనం agarwood ప్రాజెక్ట్ Vinukonda దగ్గర 28 ఎకరాల ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని, సో రెండవ ప్రాజెక్టుగా Vinukonda కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో 40 ఎకరాల agarwood ప్రాజెక్ట్ ఇస్తున్నామండి. సో ఇది 11 సెంట్లు, కేవలం 8,50,000 రూపాయలు. 8,50,000 ఇన్వెస్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ల్యాండ్ కాక 8 సంవత్సరాల తర్వాత 50 లక్షల రూపాయలు అనేది బైబ్యాక్ ఇచ్చే ఏకైక కంపెనీ మనది. సో ఎక్సలెంట్గా ఉంటుంది ప్రాజెక్ట్ లొకేషన్ కూడా. మనకి హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో, టి అన్నవరం, చీకటీగలపాలెం పంచాయతీలకు దగ్గరలో ఉంటుంది. సో కస్టమర్లు, మార్కెటింగ్ మిత్రులు, ఇన్వెస్టర్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని మీ భవిష్యత్ తరాల కోసం ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరడమైనది. Thank you all.